మొట్టమొదటిగా ఈ పథకాన్ని ఉట్టి దళితులకి యాభై వేల రూపాయలతో మొదలుపెట్టి క్రమక్రమంగా బీసీలను కూడా చేర్చి దాన్ని క్రమక్రమంగా డెబ్బై ఐదు వేల రూపాయలకి ఎస్సీలకి, బీసీలకి, ఓసీలకి అందరికీ డెబ్బై ఐదు వేల రూపాయల వరకు పెంచి మొన్న లాస్ట్కి వచ్చే వరకు లక్ష నూట పదహారు రూపాయల వరకు కేసీఆర్ గారు పెంచింది. మీ అందరికి కూడా తెలిసిన విషయం. మానవత్వంతో బాగా ఆలోచన చేసి ఒక ఆడబిడ్డ పెళ్లి చేస్తే తల్లిదండ్రులకి ఎంత ఇబ్బంది ఉంటది అని ఆలోచన చేసి ఒక మేనమామలాగా కళ్యాణ లక్ష్మి పథకాన్ని మొదలుపెట్టి ఈ లక్ష నూట పదహారు రూపాయలు కేసీఆర్ గారు ఆనాడు స్టార్ట్ చేసి ఇచ్చింది, కంటిన్యూ చేస్తా ఉన్నారు. అదేవిధంగా కేసీఆర్ గారు ఆ బిడ్డకి కాన్పైన తర్వాత ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలాది రూపాయలు తీసుకుంటున్నారని గొప్ప ఆలోచనతోని ఇలా గవర్నమెంట్ హాస్పిటల్ అని ప్రైవేట్ హాస్పిటల్కి ధీటుగా చేసి ఇవాళ ఫ్రీగా డెలివరీ చేసి మగబిడ్డ పుట్టినా మగబిడ్డ పుడితే పన్నెండు వేలు, ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి ఆ తల్లి ఆ తల్లిని బిడ్డని క్షేమంగా అంబులెన్స్ ఇచ్చి ఇంటికాడ దింపి వచ్చేది ఆనాడు. దురదృష్టం ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఇస్తున్న లక్ష నూట పదహారు రూపాయలే ఇస్తున్నాడు. రేపు నేను అధికారానికి రాగానే మీ అందరికీ తులం బంగారం ఇస్తా అని ఆనాడు ఈ ప్రభుత్వం నుంచి రేవంత్ రెడ్డి గారు మరియు కాంగ్రెస్ ప్రభుత్వం అందరూ కూడా ఇవాళ చెప్పడం జరిగింది. ఇవాళ నేను అడుగుతా ఉన్నాను ఈ ప్రభుత్వాన్ని, మీరు కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఇస్తున్న లక్ష నూట పదహారు రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. మరి నా హుజురాబాద్ నియోజకవర్గంలో తరఫున మా ఆడబిడ్డల పక్షాన నేను అడుగుతా ఉన్నాను, తులం బంగారం ఎప్పుడు ఇస్తారు అని ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఆ తులం బంగారం డిసెంబర్ ఇరవై ఇరవై మూడు డిసెంబర్ మూడో తారీఖు దాటిన తర్వాత ఎన్ని కళ్యాణ లక్ష్మి చెక్కులు నా నియోజకవర్గంలో పంచినామో ప్రతి ఆడబిడ్డకి మీరు ఖచ్చితంగా మళ్ళా తులం బంగారం ఇవ్వాలని మా ఆడబిడ్డల పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా కేసీఆర్ కిట్లు కూడా ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇలా మంచి పథకాలు ఉంటే ఉదాహరణ చెప్తున్నా, ఆరోగ్యశ్రీ పథకం. ఆరోగ్యశ్రీ పథకం ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ పథకాన్ని మొదలుపెట్టిండు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు పెట్టింది. కానీ కేసీఆర్ గారు అధికారానికి వచ్చిన తర్వాత ఏనాడు కూడా ఈ పథకం రాజశేఖర రెడ్డి గారు పెట్టిర్రు, నేను తీసేయాలి ఆపేయాలని ఏనాడు ఆలోచన చేయలే, కనీసం పేరు కూడా మారవలే. మారవకుండా రాజశేఖర రెడ్డి గారు రెండు లక్షల రూపాయలు చేస్తే కేసీఆర్ గారు అదే పేరు ఆరోగ్యశ్రీ అని పెట్టి దాన్ని పది లక్షల రూపాయల వరకు పెంచిండు. కేసీఆర్ గారి పథకంని ఆపలేదు ఏనాడు. అది కేసీఆర్ గారి గొప్పతనం అని చెప్పి చెప్తా ఉన్నా. ఇలా కేసీఆర్ గారి పేరు మీకు ఇష్టం లేకపోతే కేసీఆర్ గారి పేరు తీసేయండి, కానీ కేసీఆర్ కిట్ కాకపోతే మీరు ఇందిరమ్మ కిట్ అని పెట్టుకొని, కానీ పేద ప్రజలకి ఎందుకు ఆపుతా ఉన్నారు? న్యూట్రిషన్ కిట్లు ఇవన్నీ కూడా ఎందుకు ఆపుతా ఉన్నారు? ఖచ్చితంగా అవన్నీ కూడా ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ ప్రభుత్వమే నూట ఏడు గ్రామ పంచాయతీలలో అధికారులను పెట్టి ఇందిరమ్మ ఇల్లు మీకు శాంక్షన్ అయినాయి అని లిస్టులు మొత్తం చదివి ఇలా కేవలము వన్ పర్సెంట్ కూడా ఇవాళ మీరు ఇందిరమ్మ ఇల్లు ఇస్తలేరు. ఇలా మన నలభై వేల మందికి అందరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఎలిజిబుల్ ఉందని చెప్పిండ్రు మీరే. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిని నేను డిమాండ్ చేస్తున్నాను హుజురాబాద్ నియోజకవర్గ పక్షాన. ఖచ్చితంగా మీరు అనౌన్స్ చేసిన నిల్సోని మీరు ప్రతి గ్రామ పంచాయతీలో అనౌన్స్ చేసిన ప్రతి పేరుకి మీరు ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలని ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. నా నియోజకవర్గంలో రెండు లక్షల యాభై వేల ఓట్లు, దాంట్లో లక్ష ఇరవై ఆరు వేలు మహిళల ఓట్లు. మరి నా లక్ష ఇరవై ఆరు వేల మహిళల పక్షాన్ని అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి మీరు ఇస్తాన మాట నిలబెట్టుకొని మీరు ఇవ్వాలని మా ఆడబిడ్డల పక్షాన మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇక నేను ఇవన్నీ అడుగుతుంటే ఈ కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే అంటే హుజురాబాద్ ఎమ్మెల్యే అంటే బాగా మాట్లాడతాడే, నువ్వేనా అని అడగడం, ఇక పొద్దున్నే కేసు అంటారు నా మీద. ఎందుకు కేసు పెడుతున్నావు అంటే ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందలు అడిగినందుకు కేసు పెడుతురు, తాతలకు అవ్వలకి నాలుగు రెండు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ పెంచామన్నందుకు కేసు పెడుతురు, వికలాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పెంచామన్నందుకు కేసు పెడుతురు, ఇలా ఆడబిడ్డలకి తులం బంగారం ఇవ్వనందుకు కేసులు పెడతా ఉన్నారు. ఎన్ని ఇలా పేద ప్రజలకి ఇందిరమ్మ ఇల్లు అడగంటే ఇవన్నీ అని అడిగితే కేసులు పెడతా ఉన్నారు. ఇవన్నీ నా మీద, నా ప్రజల మీద, నా మీద కోపం ఉంటే నా మీద తీర్చుకోండి, పర్వాలేదు. నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల కోసం మీరు నన్ను జైలు కాదు తీహార్ జైలుకు పంపినా కూడా మా పేద ప్రజల కోసం ఖచ్చితంగా నేను అడుగుతూనే ఉంటా. మా ప్రజల పక్షాన గట్టిగా నిలబడతా, గట్టిగా అడుగుతా. మీరు మీకు నచ్చినా నచ్చకున్నా నా మీద ఎన్ని కేసులు పెట్టినా, నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా అన్నిటికీ ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నా.
నన్ను మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా కూడా మీరు ఇచ్చే ఆరు గ్యారెంటీలు ప్రజలకు ఇస్తా అనే వరకు ఖచ్చితంగా మిమ్మల్ని నిలదీస్తూనే ఉంటా. ఇలా దళిత బంధు గురించి కూడా అడిగినా, దళిత బంధు గురించి అడిగి ఇప్పించే ప్రయత్నం ఆ రోజు చేస్తే ఆ రోజు కూడా కేసు పెట్టిర్రు. కానీ నా మీద కేసు పెట్టిర్రు. కానీ నేను అసెంబ్లీలో గట్టిగా అడిగినందుకు, ఈడ దళిత ఈడ ధర్నా చేసినందుకు, కలెక్టర్ని అడ్డుకున్నందుకు ఫైనల్ గా రిలీజ్ అయితే చేసిర్రు. కానీ ఆనాడు కేసీఆర్ గారు ఇచ్చింది ఖచ్చితంగా ఆ రోజు దళిత బంధు కూడా అందరికి కూడా ఇప్పించిన. మీ అందరికీ కూడా మళ్ళా మీ పక్షాన నేను నిలబడి మాత్రం కొట్లాడతా, తప్పకుండా మీ దగ్గర ఉంటా. ఎంత దారుణమైన పరిస్థితి రేవంత్ రెడ్డి గారు చేసేదంటే, ఎమ్మెల్యేకి C D P fund, constituency development fund అనేది సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయలు ఒక ఎమ్మెల్యేకి ఇచ్చేది. ఇవాళ రెండు సంవత్సరాలు నేను అయింది, కనీసం ఒక్క రూపాయి కూడా నాకు ఇవ్వలేదు. కనీసం హుజురాబాద్ నియోజకవర్గంలో కొత్తగా డెవలప్మెంట్ చేయడానికి ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఉన్న ఫండ్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసిర్రు. ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను. కానీ మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇంకా చాలా మాట్లాడాలని ఉంది కానీ పాపం మా లెఫ్ట్ ఎంఆర్ రైట్ ఎంఆర్ ఇబ్బంది పడతారేమో అని ఏ ఇవరికి మాట్లాడి వదిలేస్తున్నా. మరియు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మీరు వచ్చినందుకు కూడా చాలా సంతోషం. కానీ మీ అందరూ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు ఇచ్చే ఈ లక్ష నూట పదహారు రూపాయలు ఇది కేసీఆర్ గారు ఇచ్చిందే తప్పితే, ప్రభుత్వం తులం బంగారం ఇస్తే ప్రభుత్వం ఇచ్చినట్టు తప్పితే ఈ లక్ష నూట పదహారు రూపాయలు మాత్రం కేసీఆర్ గారు ఇచ్చినట్టే అని మీ అందరు కూడా గుర్తుపెట్టుకొని ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై Telangana. Thank you very much. ఇప్పుడు ఫస్ట్ హుజురాబాద్ పట్టణంలో ఉన్న వాళ్ళవి ఫస్ట్ చెక్స్ ఇచ్చేద్దామా సార్, లేకుంటే ఇల్లంతకుండా ఇద్దామా? దూరం నుంచి వచ్చింది హుజురాబాద్ అంటే ఇల్లంతా కూడా దూరం నుంచి రాలేదా గట్టుంటానే సరే ఎవరు నాకు ఇంకొకటి ఒక చిన్న రిక్వెస్ట్, వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచిగా భోజనం చేయించిన. కొందరు పొద్దున పదకొండు గంటలకు వచ్చిర్రు, కొందరు పన్నెండుకి వచ్చిర్రు, కొందరు పన్నెండున్నరకు వచ్చిర్రు. మీ అందరికీ భోజనం పెట్టి అందరి కడుపు నిండా వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా అందరికీ అదే బంద్ చేయరా, ఇక అయిపోయింది బంద్ చేయలేదు, అయిపోయింది అయిపోయింది. మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేసుకోరు కానీ చికెన్ ఇచ్చినప్పుడు బంద్ బంద్ చేసిరా మంచిగా చికెన్తో అందరితో.